Hi viewers, welcome to cine wallet. Team India champions trophy 2025 title అయితే గెలుచుకుంది. ఇక champions trophy ఫైనల్లో భారత్ న్యూజిలాండ్ను ఓడించి మూడోసారి విజేతగా నిలిచింది. ఇక ఈ మ్యాచ్కు ముందే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మల రిటైర్మెంట్ గురించి చాలా చర్చ నడుస్తోంది. champions trophy తర్వాత కెప్టెన్ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉందన్న వార్తలైతే వచ్చాయి. ఇక రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా ఇప్పటికే టీ20ల నుంచి రిటైర్ అయ్యారు. ఈ క్రమంలో champions trophy టైటిల్ గెలిచిన తర్వాత ఈ ముగ్గురు ఆటగాళ్ల వన్డేల నుంచి కూడా రిటైర్ కావచ్చు అనే ఊహాగానాలు వచ్చాయి. ఎందుకంటే తదుపరి ప్రపంచ కప్ 2027లో ఉంది. అప్పటికి వీరికి ఏజ్ ఇంకా పెరుగుతుంది. అయితే ఈ ముగ్గురు ఆటగాళ్ళు రిటైర్ కాలేదు. ఇక champions trophy టైటిల్ గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ తన రిటైర్మెంట్ గురించి కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆయన మాట్లాడుతూ, నేను వీలైనంత తరచుగా ఈ ఆటగాళ్లతో సంభాషించడానికి ప్రయత్నిస్తాను. నా అనుభవాలను పంచుకుంటాను. నేను ఇన్ని సంవత్సరాలు ఎలా ఆడగలిగాను? జట్టును విడిచిపెట్టినప్పుడు మెరుగైన స్థితిలో ఉంచేందుకు నేను ప్రయత్నిస్తూ ఉంటాను. రిటైర్మెంట్ చేసే సమయానికి రాబోయే 8 నుంచి 10 సంవత్సరాల జట్టును ముందుకు తీసుకెళ్లగల జట్టు మనకు ఉండాలి. శుభ్మాన్ గిల్తో సహా ఈ ఆటగాళ్లకు జట్టును చాలా దూరం తీసుకెళ్లే సామర్థ్యం ఉంది. ఈ ఆటగాళ్ళు ఇప్పటికే ఆ రకమైన బాధ్యతను తీసుకోవడం ప్రారంభించారు అంటూ చెప్పుకొచ్చాడు కోహ్లీ. ఇక టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ కూడా వన్డేల నుంచి రిటైర్ కావడానికి నిరాకరించిన సంగతి తెలిసిందే. నేను ఈ ఫార్మాట్ నుంచి రిటైర్ కావడం లేదని రోహిత్ శర్మ కూడా తెలిపారు. తాను ఇంకా వన్డే ఫార్మాట్లో ఆడుతూనే ఉంటానని రోహిత్ తన ప్రకటనతో స్పష్టం చేశాడు. హిట్ మ్యాన్ ఈ ప్రకటనతో భారత అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.